హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను మీకు simple and tasty baby potato ఫ్రైని ఇంట్లో అందరికీ నచ్చే విధంగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈ potato ఫ్రైని చేసి పెడితే బాక్స్ మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా చేసేయచ్చు. నార్మల్ potato fry కన్నా కూడా ఈ baby potato fry టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈసారి మీ ఇంట్లో ఇలా చేసి చూడండి. మీ ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది, పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ టేస్టీ baby potato ఫ్రైని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక పావు కిలో చిన్న చిన్న బంగాళదుంపల్ని తీసుకోవాలి. ఇవి మనకి అన్ని మార్కెట్లో కూడా దొరుకుతాయి. ఇవి బాగా వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని చిటికెడు పసుపు కూడా వేసుకుని మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఎక్కువైతే మాత్రం బంగాళదుంపలన్నీ బాగా మెత్తగా అయిపోతాయి, మనకి ఫ్రై చేసుకోవడానికి కూడా రాదు. ఇలా 3 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసేసి వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇలా మొత్తం అన్నిటినీ కూడా చేత్తో పీల్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా చేత్తో పీల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అర టీ స్పూను ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూను మినప్పప్పు వేసుకొని చిటపటలాడిన తర్వాత మనం ముందుగా పీల్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలోకి మనం టేస్ట్కి సరిపడా కారం, 1 టీ స్పూను ధనియాల పొడి, 1 టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి వేసి బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా అండి, చాలా సింపుల్గా baby potato fry ready అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే అందరూ దీన్ని ఒట్టిగానే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మనం ఎక్కువ మసాలాలేమీ వాడలేదు కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.